హరిహర వీరమల్లు గురించి బిగ్ అప్డేట్.
ఏంటి సడన్గా? ఇప్పుడు బానే ఉన్నాంగా.
మొఘల్ సామ్రాజ్యాలకి బందీగా ఎంటర్ అయిన హరిహర మరియు బుక్క అనే అన్నదమ్ముల తాలూకా కథే ఈ కథకి మూలమని చెప్పాలి. సో ఇలా హరిహర వీరమల్లు కథ గురించి మనం మాట్లాడాలంటే, హరిహర మరియు బుక్క మొఘల్ సామ్రాజ్యంలోకి బందీలుగా వెళ్ళి అక్కడ నుండి కపిలి సామ్రాజ్యంలో జరిగే గొడవలను తీర్చడానికి తెలుగు తెలిసిన వారు కనుక వీళ్ళని పంపిస్తే వీళ్ళు ఆ గొడవలను తీర్చేసి కపిలి సామ్రాజ్యంలో సామంతరాజులుగా మొఘల్స్ కింద పనిచేసేవాళ్ళు. అలాంటి మొఘల్స్ కింద పనిచేసే వీళ్ళు మొఘల్స్కి తిరగబడి మొఘల్స్ మీద యుద్ధాలు చేసి వాళ్ళని దోచుకున్నారంటే అది ఎంత బాగుంది వినటానికి. ఈ కథని మనం తెర మీద చూసేటప్పుడు ఇంకెంత బాగుంటుంది. సో దాని తాలూకా చిన్న ఒక బిట్ లాంటిదే రేపు ట్రైలర్లో మనం చూడబోతున్నాము. July 3న దీనికి సంబంధించిన ట్రైలర్ వస్తుంది. సో ట్రైలర్ వచ్చాక ఈ మూవీ గురించి ఇంకా మాట్లాడుకుందాం.